ఓకే, పాత్రికేయ మిత్రులకి పాత్రికేయ మిత్రులకి అందరికీ నా నమస్కారం. ఈ రోజుకి నేను గత సంవత్సరంన్నర నుంచి చేస్తున్న పల్నాడు జిల్లా మాజీ DRDA బి బాలు నాయక్ గారిపై చేసిన అవినీతి ఆరోపణలపై, ప్రభుత్వ నిధుల దుర్వినియోగంపై, ఇంకా కింది స్థాయి ఉద్యోగుల హెరాస్మెంట్పై, ఎస్సీ ఎస్టీ కేసు పెడతాని బెదిరింపులపై ఇన్నాళ్ళకి కలెక్టర్ గారు స్పందించి అతన్ని ప్రభుత్వానికి సరెండర్ చేస్తూ మొన్న శుక్రవారం నిర్ణయం తీసుకున్నారు. మంచి పరిణామం. అయితే సరెండర్ చేయటమే కాదు, ఇంకా అతను చేసిన స్కాములు చాలా ఉన్నాయి, కోట్ల రూపాయల స్కాములు ఉన్నాయి. ఈ స్కాములు చేసి పల్నాడు జిల్లా పీడీగా స్కాములు చేసి అనేక అవినీతి అక్రమ ఆస్తులను సంపాదించి కూడగట్టుకున్నారు. దీనిపైన కూడా రేపు మంగళవారం నుండి తనపై ఏసీబీ కేసు నమోదు చేసి తన అక్రమ ఆస్తులపైన, ఇంకా బయటికి రాని అనేక స్కాములపైన, అనేక ప్రభుత్వ నిధుల దుర్వినియోగం పైన విచారణ జరిపించాల్సిందిగా రేపు మంగళవారం DRDA కార్యాలయం ముందు ధర్నా ఏర్పాటు చేయటం జరుగుతుంది. తనపైన ఏసీబీ కేసు నమోదు చేసి పూర్తి స్థాయిలో ఇంకా విచారణ జరిపితే ఇంకా కోట్ల రూపాయల అవినీతి బయటకు వస్తూ ఉంటుంది. ఇంతేకాదు, సుమారు అతను చేసింది ఇప్పుడు గేదెల పేరుతో స్కామ్ చేశారు, టైలరింగ్ మిషన్స్తో స్కామ్ చేశారు, పిఎంఈజీపీలో డిఏ డిపిఆర్ల పేరుతో స్కామ్ చేశారు. ప్రభుత్వం నుండి వచ్చిన ప్రతి ఒక్క నిధులు మండలానికి పంపించాల్సిన నిధులను కూడా మండలాలకి బదిలీ కాకుండా DRDA కార్యాలయంలోనే నుంచే డ్రా చేయటం జరిగింది. ఇలాగా ఇక్కడే కాదు, మండల సమైక్యల్లో కూడా ఇంకా బినామీ పేర్లతో కూడా లోన్లు తీసుకున్న ఎఫ్ఈఓలు కానీ పిఓపిలు కానీ ఇలాగ మాచర్ల నియోజకవర్గంలో, గురజాల నియోజకవర్గంలో, పెదకూరపాడు నియోజకవర్గంలో, ఈవెన్ నర్సాపేటలో కూడా చాలా బినామీ పేర్లతో లోన్లు కూడా తీసుకున్నారు. మహిళా మార్టుల్లో అయితే సుమారు పది మండలాల్లో డబ్బులు వసూలు చేయడం జరిగి మూడు రెండు మండలాల్లో మాత్రమే మహిళా మార్టులను ఏర్పాటు చేశారు. ఆ మిగిలిన అమౌంట్ ఎక్కడ పోయినాయి, ఏంది, జనం దగ్గర నుంచి వసూలు చేసినవి కూడా మొత్తం పీడీడీఆర్డీఏ బాలు నాయక్ గారి ఖాతాలో పడిపోయినాయి. ఇలాగనే ఉన్న రన్ అవుతున్న రెండు మహిళా మార్టుల్లో కూడా భారీ అవినీతికి ఏర్పాటు పడటం జరిగింది. సుమారు మహిళా మా ఒక్క మహిళా మార్టుల్లోనే మూడున్నర కోట్ల రూపాయలు బాలు నాయక్ గారు అవినీతికి పాల్పడ్డారు. దీనిపైన ఏసీబీ విచారణ జరిపి పూర్తి స్థాయి నివేదికను తయారు చేసి అతనిపైన కేసు నమోదు చేయవలసి కానీ రేపు మంగళవారం నుంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇంకా పూర్తి ఆధారాలతోటి ఇంకా చాలా వస్తాయి. ఇంకా బాలు నాయక్ గారి బాధితులు చాలామంది వస్తారు. ఇంకా అందరికీ తెలియని విషయం ఏంటంటే బాలు నాయక్ గారు కొన్ని కొన్ని ఉద్యోగాలు ఇప్పిస్తానని కొంతమంది దగ్గర డబ్బులు వసూలు చేయటం కూడా జరిగింది. వాళ్ళ కొడుకు, అల్లుడు, కూతురు, అల్లుడు పేరుతోటి అకౌంట్లు కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవటం జరిగింది. దానికి సంబంధించిన ఆధారాలు కూడా నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు సుమారు పదకొండు మంది బాధితులు ఉన్నారు. ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే ఒకటి, బాలు నాయక్ గారు DRDA పీడీగా జాయిన్ అయిన నాటి నుండి మొన్నటి రోజు వరకు, ఈ రోజు వరకు అతను చేసిన అన్ని అవినీతి పైన, ప్రభుత్వ నిధుల దుర్వినియోగం.